ఈరోజు తాడిపత్రి పట్టణంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో మరి తహసీల్దార్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. అర్జీ ఎందుకు ఇచ్చామంటే, అంగన్వాడీ సెంటర్లు పెద్దగా, అంటే చిన్న చిన్నగా లేకుండా పెద్దగా రూములు, వెడల్పుండే రూములు తీసుకోవాలని చెప్పి మొన్న ఒక 4-5 రోజుల కిందట కలెక్టర్ గారు అంగన్వాడీ టీచర్లకు చెప్పడం జరిగింది. ఆయన చెప్పేది మంచిదే. కాకపోతే అంగన్వాడీ టీచర్లు మా దృష్టి కూడా కొంతమంది వచ్చారు. ముఖ్యంగా మేము ఏం చెప్తున్నామంటే, సాలి సాని అద్దెలు ఇచ్చి ఆ పెద్ద పెద్ద రూములు తీయాలంటే చాలా అంగన్వాడీ టీచర్లు ఇబ్బందులు పడుతున్నారు. ఒకటి ఏమంటున్నామంటే, ముఖ్యంగా కలెక్టర్ గారికి మరి తహసీల్దార్ గారికి ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వానికి కూడా. మరి గ్రామీణ ప్రాంతాల్లో అద్దెలు 5,000 రూపాయలు, పట్టణ ప్రాంతాలలో ఒక 10,000 రూపాయలు ఆ అంగన్వాడీ బళ్ళకు అమౌంట్ ఇస్తే ఆ టీచర్లు కూడా పెద్దగా ఉండే భవనాలు తీసుకొని అక్కడ ఉండే పిల్లలు కూడా సౌకర్యాలు కూడా బాగుంటాయని చెప్పి మేము భారత కమ్యూనిస్టు పార్టీగా అధికారులకు, ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా అంగన్వాడీ టీచర్లు కూడా ఆయాలకు కూడా జీతాలు పెంచాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీగా కోరుతా ఉన్నాం. లేని పక్షాన అంగన్వాడీ టీచర్లతో ఆందోళన చేపడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.